Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి.
Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము Vijayawada international airport new terminal బిల్డింగ్కి వెళ్ళే దారి వైపు అయితే ఉన్నాము. ఇదంతా అప్రోచ్ రోడ్ అనమాట. చాలా మంది మన ఛానల్లో ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి సంబంధించిన న్యూ టెర్మినల్ బిల్డింగ్ వర్క్స్ ఎంతవరకు జరిగినాయి ఏంటని చెప్పి అయితే అడుగుతున్నారు. ప్రజెంట్ నేను ఈ వీడియో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే తీస్తున్నాను. ప్రజెంట్ ఈ టెర్మినల్ బిల్డింగ్ కి సంబంధించిన పనులు అయితే నా తొమ్మిది పది తర్వాత నుండి వర్కర్స్ అయితే వచ్చి పనులు అయితే చేస్తారు. ప్రజెంట్ వర్కర్స్ అయితే కనబడరు కనబడరు. నేను ఈ వీడియోలో మీకు ప్రజెంట్ స్టేటస్ ఏంటో చూపిస్తాను ఈ టెర్మినల్ బిల్డింగ్ కి సంబంధించి. అలాగే ఈ అప్రోచ్ రోడ్లు ఇవన్నీ ఎంతవరకు కంప్లీట్ అయినాయో ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఈ టెర్మినల్ బిల్డింగ్ వైపు ఎంటర్ అవ్వడానికి, ఎగ్జిట్ అవ్వడానికి రెండు మినీ ఫ్లైఓవర్లు అయితే కడుతున్నారు. ఇది ఎగ్జిట్ అవ్వడానికి కట్టే ఫ్లైఓవర్ అనమాట. దీనికి సంబంధించిన పనులు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఇంకా అప్రోచ్ ర్యాంప్ ఒకటి నిర్మించాల్సి ఉంది. అలాగే అటువైపు ఇన్ ఎంటర్ అవ్వడానికి ఇంకో ఫ్లైఓవర్ కూడా ఉంది. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇది ఎగ్జిట్ అయ్యే ముందు మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదంతా టెర్మినల్ బిల్డింగ్ అనమాట, మెయిన్ బిల్డింగ్ ఇది. ప్రెజెంట్ ఈ మెయిన్ బిల్డింగ్కి సంబంధించిన స్టేటస్ చూడొచ్చు ఎలా ఉందో. దీంట్లో కొత్తగా వచ్చే ఇదేంటంటే, ఇది కనుక కంప్లీట్ అయితే దీంట్లో పద్నాలుగు ఇమిగ్రేషన్ కౌంటర్లు, నాలుగు కస్టమ్ కౌంటర్లు, ఇరవై నాలుగు చెక్ ఇన్ పాయింట్లు, ఇంకా ఆరు ఏరో వారధులు వస్తాయి. ఇంకా బ్యాగేజీ కన్వేయర్లు కానీ, ఇంకా బ్యాగేజ్ హ్యాండ్లింగ్ ఇవన్నీ వస్తాయి. ఇంతకుముందు ఏంటంటే విదేశీ స్వదేశీ సేవలు వేరే వేరే చోట, అంటే ఒక టెర్మినల్ బిల్డింగ్లో విదేశీ సేవలు అందిస్తే ఇంకో టెర్మినల్ బిల్డింగ్లో ఏంటంటే స్వదేశీ సేవలు అందించేవాళ్ళు. ప్రస్తుతానికి ఈ బిల్డింగ్ కంప్లీట్ అయితే ఏంటంటే రెండు ఒకే చోట వచ్చే అవకాశం అయితే ఉంది. దానికోసం ఈ టెర్మినల్ బిల్డింగ్ అయితే ఆరు వందల పదకొండు కోట్ల రూపాయలతో అయితే ప్లాన్ చేశారు. ఇంకా దీనికి సంబంధించిన రన్వే కూడా పదకొండు వేల ఇరవై మూడు అడుగుల దాకైతే విస్తరించారు గతంలోనే. ఇంతకుముందు ఏడు వేల ఐదు వందల అడుగుల విస్తీర్ణంలో అయితే రన్వే ఉండేది. ఇంకా ఏంటంటే ఈ విస్తరణ మొత్తం, ఈ టెర్మినల్ బిల్డింగ్ మొత్తం పూర్తయితే దీంట్లో Airbus A three eighty, A three forty, Boeing triple seven, Boeing seven four seven వంటి పెద్ద పెద్ద విమానాలు కూడా ఇంక ఇటువైపు వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి ఇప్పుడు విజయవాడ వైపు యాభై రెండు సర్వీసుల వరకు అయితే నడుస్తున్నాయి. ఇంకా సర్వీసులు ఇంకా పెంచే అవకాశం కూడా ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదే అనమాట ఎంటర్ అవ్వడానికి నిర్మిస్తున్న ఫ్లైఓవరు. దీనికి సంబంధించిన అప్రోచ్ ర్యాంప్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇదంతా కంప్లీట్ అయిపోయింది దాదాపు. ఇక్కడ మీరు చూడొచ్చు మొత్తం. అలాగే ఈ ఎయిర్పోర్ట్కి రావడం కోసం కొత్తగా అప్రోచ్ రోడ్ అయితే వేశారు. ఇంకా గ్రీనరీ మొత్తం డెవలప్ చేస్తున్నారు ఏరియా మొత్తం. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, అప్రోచ్ ర్యాంప్కి సంబంధించిన పనులు జరుగుతున్నాయి ఇక్కడ ఇటువైపు అంతా.
ఇక్కడ నుండి ఈ ఫ్లైఓవర్ అయితే స్టార్ట్ అయ్యిద్ది, మినీ ఫ్లైఓవర్. అటువైపు స్టార్టింగ్లో చూపించింది వచ్చేసి అది ఎగ్జిట్ అవ్వడానికి, ఇది ఎంటర్ అవ్వడానికి. ఇక్కడ లైటింగ్లు కూడా మొత్తం సోలార్ ప్యానల్స్ అయితే అమర్చారు మొత్తం. అలాగే ఇక్కడ మొత్తం పెద్ద ఒక సర్కిల్ లాగా ఏర్పాటు చేశారు. ఈ సర్కిల్లో మొత్తం గ్రీనరీని మొత్తం అయితే డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడండి. ఇది వచ్చేసి అప్రోచ్ రోడ్ అనమాట. ఎయిర్పోర్ట్ రావడం కోసం వేస్తున్న అప్రోచ్ రోడ్డు. ఈ అప్రోచ్ రోడ్డు మొత్తం కంప్లీట్ అవడంతో ఇక్కడ రెండు వైపులా ఫుట్పాత్లు డెవలప్ చేస్తున్నారు. అలాగే గ్రీనరీని ఏర్పాటు చేస్తున్నారు మధ్యలో. మీరు పైన లైటింగ్ కూడా చూడొచ్చు, మొత్తం సోలార్ ప్యానల్స్తో అయితే పెట్టారు లైటింగ్ మొత్తం. ఇక్కడ నుండి చూడండి, ఇదంతా అప్రోచ్ రోడ్డు. అక్కడ సర్కిల్ ఉండిద్ది, అక్కడ నుండి మనం ఇటు రావచ్చు. ఇటువైపు ఏంటంటే పాత టెర్మినల్ బిల్డింగ్ వెళ్ళడానికి ఇటువైపు అయితే రోడ్డు ఉండిద్ది, రైట్ సైడ్ వైపు. ఇక్కడ నుండి స్ట్రైట్గా అటువైపు వెళ్తే పాత టెర్మినల్ బిల్డింగ్ వైపు అయితే వెళ్ళొచ్చు. ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నది అది. ఇదంతా రీసెంట్గా స్టార్ట్ చేసిన అప్రోచ్ రోడ్ అనమాట. ఇంతకుముందు ఈ అప్రోచ్ రోడ్డు వేరే వైపు అయితే ఉండేది, ఒక నాలుగు వందల మీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండేది. ప్రజెంట్ ఇటువైపు అయితే పెట్టారు. అలాగే దీనికి సంబంధించి ఈ రోడ్డు వైపు గ్రీనరీని అయితే బాగా డెవలప్ చేస్తున్నారు. ఈ గ్రీనరీకి సంబంధించిన బాధ్యతలు వచ్చేసి Amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్కి అప్పచెప్పారు. ఎయిర్పోర్ట్ దగ్గర నుండి రామవరప్పాడు వరకు ఈ మొత్తం గ్రీనరీని Amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళైతే పూర్తిగా డెవలప్ చేశారు. ఎయిర్పోర్ట్ వచ్చే దారంతా గ్రీనరీతో చాలా బాగా అయితే అనిపిస్తుంది మొత్తం. మీరు చూడొచ్చు గ్రీనరీ ఎలా ఉందో. మధ్యలో కానీ ఈ రోడ్డు వైపు ఇంకా సైడ్ల వైపు కూడా బాగా డెవలప్ చేశారు గ్రీనరీని. ఇంతకుముందు ఈ హైవే వైపు గ్రీనరీని సరిగ్గా మెయింటెనెన్స్ చేసేవాళ్ళు కాదు. గత ఐదు సంవత్సరాలు గ్రీనరీ అయితే అలా మెయింటైన్ చేయలేదు. దాని తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత గ్రీనరీని అయితే మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు. ప్రజెంటు ఈ గ్రీనరీకి సంబంధించిన బాధ్యతలంతా Amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళకైతే అప్పచెప్పేశారు. అప్పటి నుండి ఈ మొత్తం గ్రీనరీని బాగా నీట్గా అయితే అరేంజ్ చేశారు. మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందో.
ఇదంతా రామవరప్పాడు రింగ్ దగ్గర నుండి ఎయిర్పోర్ట్ ఎంటర్ అయ్యేంత వరకు గ్రీన్ గ్రీనరీని అయితే బాగా డెవలప్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.